హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వినాయక చవితి స్పెషల్గా వినాయకుడికి ఎంతో ఇష్టమైన modakalu. ఇవి కోవా మోదకాలండి. జనరల్గా కోవా తయారు చేసుకోవడానికి ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, కానీ నేను ఈ వీడియోలో చూపించే ప్రాసెస్ చాలా సింపుల్గా 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అలాగే పండగప్పుడు అసలు టైం ఉండదు కదా ప్రసాదాలు చేయడానికి, ఇలా సింపుల్ రెసిపీస్ సెలెక్ట్ చేసుకుంటే మీకు త్వరగా పని అవుతుందన్నమాట. ఫస్ట్ హాఫ్ కప్పు పాలు మరిగించుకోండి. పాలు ఇలా కొంచెం మరుగుతున్నప్పుడు కొంచెం కుంకుమ పువ్వు ఒక గిన్నెలో తీసుకొని దీనిలో 2 స్పూన్ల పాలు, వేడి పాలు పోసి పక్కన ఉంచండి. వీటిలో ఒక పావు కప్పు పంచదార వేసి ఒక 2 నిమిషాలు బాయిల్ చేసుకుంటే పంచదార అంతా కరిగిపోతుంది. ఇలా పంచదార కరిగిన తర్వాత దీనిలో మిల్క్ పౌడర్ వేసుకోండి. స్కిమ్డ్ మిల్క్ పౌడర్ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ మిల్క్ పౌడర్లో స్వీట్ ఉండదండి. ఇది ఒక కప్పున్నర తీసుకోవాలి. ఈ కొలత ప్రకారం తీసుకుంటే మీకు కోవా అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత సెగ తక్కువ పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఇది దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పాలు ఉన్నాయి కాబట్టి ఇదంతా మిశ్రమం లూజ్గా అయింది. కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటే ప్రమాదం ఉంటుంది. ఇలా కంటిన్యూగా కలుపుతూ ఉడికించుకుంటూ ఉంటే ఒక 5-6 నిమిషాలకి ఇది దగ్గరకు అవ్వడం అలాగే ప్యాన్కి సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుతూ ఉడికించండి. మొత్తంగా ఒక 5-6 నిమిషాలు టైం పడుతుంది అంతే, ఫాస్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవుతూ బాగా దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ అనడానికి కొంచెం ఈ మిశ్రమం తీసుకొని చేతిలో బాల్ చేస్తే చేతికి అంటుకోకుండా లడ్డు అవుతుందంటే కరెక్ట్గా రెడీ అయినట్లు. ఇక స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనిద్దాం, పక్కన ఉంచుదాం. లోపల స్టఫింగ్ కోసం ఇలా డ్రై ఫ్రూట్స్ అలాగే డేట్స్ తీసుకున్నా నేను. జీడిపప్పు, బాదం పప్పు అలాగే ఒక 4 ఇలాచీలను కూడా వేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని సీడ్స్ తీసేసిన ఖర్జూరాన్ని కూడా దీనిలో వేసి మళ్ళీ బ్లెండ్ చేసుకోండి. ఇలా చక్కగా ఒక ముద్దలాగా తయారవుతుంది. దీన్ని మనం స్టఫింగ్ వాడుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ కోవా కూడా చక్కగా రెడీ అయిపోయింది, ఆరిపోయింది అనమాట. ఇప్పుడు దీన్నంతా కూడా ఒక పిండి ముద్దలాగా చేసుకొని ఇప్పుడు మనకి అన్నీ రెడీగా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మోదక్ మౌల్డ్ అండి. ఇది మనకి అమెజాన్లో దొరుకుతుంది, ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. ఒకసారి తెచ్చుకుంటే ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. సో ఈ మౌల్డ్కి కొంచెం నెయ్యి అప్లై చేసేసి, ఈ మౌల్డ్కి నెయ్యి అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఓపెన్గా ఉంటుంది. ఇటు నుంచి మనం ఫస్ట్ ఒక లేయర్ లాగా కోవాని ఫిల్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి స్టఫింగ్ ఈ ఖర్జూరా డేట్స్ మిశ్రమాన్ని పెట్టేసి పైన కూడా కవర్ చేస్తూ మళ్ళీ కోవాని పెట్టేసుకోండి. ఇక దీన్ని ఇలా ఓపెన్ చేస్తే మనకి ఈజీగానే ఊడొచ్చేస్తుంది, నెయ్యి అప్లై చేసాం కాబట్టి. సో ఈ విధంగా మోదక్ అనేది తయారైపోయింది. చూసారా, చాలా చాలా సింపుల్గా ఉంది కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనిపైన ఇలా సాఫ్రాన్ పాలతో ఇలా డెకరేట్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. కుంకుమ పువ్వు అయితేనే చాలా బాగుంటుందండి, లేదంటే ఏమైనా డ్రై ఫ్రూట్ నట్స్తో కానీ డెకరేట్ చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా కోవా మోదక్ రెడీ అయిపోయింది. చూసారు కదా, నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా 10 మినిట్స్లోనే మీరు ప్రసాదం తయారు చేయగలుగుతారు. ఎలా అనిపించింది ఫ్రెండ్స్? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.